హాయ్ గాయ్స్, ఈరోజు అయితే మా నాన్నమ్మ పాట పాడుతుందంట. ఆ పాట ఎలా ఉందో కామెంట్లో చెప్పండి.
గోదారి గుట్టుంది, గట్టు మీద చెట్టుంది, చెట్టు మీద పెట్టుంది. ఓ హోయ్, ఒగరి ఒగరిగా పొగరుంది, పొగరుకు తగ్గ బిగి ఉంది, తీయ తీయగా తగసుంది, తగసును మించి వయసుంది, ఎన్నిల ఉంది, ఎండ ఉంది, పువ్వు ఉంది, మనస్సుంది, ఎవరు వస్తారో చెప్పే మనసుంది. ఎలాగొచ్చిందో చూడు.
ఇప్పుడైతే ఇంకో సాంగ్ పాడతారంట. ఆ పాట ఏంటో చూద్దాం.
5 minutes later.
బంగారి బొమ్మ రావేమి, పందిట్లు పెళ్లి జరిగింది, అమ్మాయి అమస నడక, ఈ అబ్బాయి పెళ్లి నడక, గారాల సిరులు పెరిగేను.
పాడు.
10 minutes later.
ఎంత పూసింది కొమ్మ లేకుండా, అరిసేత మురుపాల మొగ్గ తొడిగింది, ఎంచక్క పిండిన వెర్రని సుక్క, కన్నీ పేరంటాలకి కలకాలం రచ్చ, చిన్ని పేరంటాలకి చీరమ రచ్చ, మందారిలా పుట్టే మంచి మొగుడొత్తాడు, గన్నీరులా పుట్టే కలవారొత్తారు, అందాల సందమామ అతనే దిగి వస్తాడు, గోరింత పూసింది కొమ్మ లేకుండా.
హాయ్ అండి, మళ్ళీ ఇంకో పాట పాడతారంట మా నాన్నమ్మ. స్టార్ట్.
గోదారి గుట్టుంది, కడుపు చల్లగా, అత్త కడుపు చల్లగా, బతకరా బతకరా పచ్చగా, చల్లని ఐరేనికి మొక్కరా, సన్ని కాలు మీద కాలు తొక్కరా, మరుడైన మరుడైన నీవురా నీవురా, అమ్మ కడుపు చల్లగా, అత్త కడుపు చల్లగా, బతకరా బతకరా పచ్చగా.
మళ్ళీ పాట పాడతారంట వేరేది, చూద్దాం రండి.
సువ్వ సువ్వ సువ్వాలమ్మ సీతాలమ్మ, కొమ్మ కోనల్లోని నిన్ను వదిలేసాడా.
విన్నారు కదండి మా నానమ్మ పాటలు ఎలా ఉన్నాయి? బాగున్నాయి కదా, సూపర్ ఉంటాయి. మా నాన్నమ్మ చాలా పురాతనమైన పాటలు భలే పాడతారు. పురాతనమైన పాటలు ఇంకా ఉంటాయి, అవి మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయట్లే, నేను అలుగుతా. బాయ్, ఉంటాను. Good night.